నేడు మా ప్రియతమ డాక్టర్ గారు మరి కరీంనగర్ జిల్లాల సత్యసాగర్ రావు గారు అని అంటే తెలియని వాళ్ళు లేరు. ఏ చిన్న రోగం వచ్చినా మరి ఫస్ట్ ఫస్ట్ మన అందరికీ కూడా గుర్తొచ్చేది సత్యసాగర్ రావు గారు. మరి వారి కుమారుడు, మరి వారు కూడా డాక్టరే, కటారి అరుణ్ గారు. మరి వారు ఇప్పుడు కరీంనగర్ పట్టణంలో మరి ఎక్కడికో హైదరాబాదు ఇంకెక్కడికో పోయి పెద్ద పెద్ద హాస్పిటల్లో పనిచేయకుండా వారు కూడా వారి తండ్రి అడుగుజాడల కరీంనగర్ ప్రజలకే నేను నా సర్వీసు చేయాలని వారి ఇద్దరు కూడా ఫ్యామిలీతో సహా ఇక్కడనే ఉండి ఇద్దరు కూడా డాక్టర్లు, వారి కుటుంబంతో ఇక్కడనే ఉంటూనే ఉన్నారు. మరి అదే సాగర్ హాస్పిటల్లో వారు ప్రజలకు సేవలు అందిస్తూనే ఉన్నారు. మంచి సేవలు అందించడం కూడా ముఖ్యమే. ఎక్కడికో హైదరాబాద్ పోవాలన్నా రావాలన్నా మరి అక్కడ కుటుంబ వసతి ఏవాలన్నా ఉండాలన్నా కూడా కష్టం ఈ పరిస్థితుల్లో. మరి వారు ఇక్కడనే నేను ఒక హాస్పిటల్ నెలకొల్పి సేవలు అందిస్తూనే ఉన్నారు. మరి అలాగే ఈ మధ్యనే వారు ప్రైవేట్ నర్సింగ్ హోమ్ల అసోసియేషన్కు రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికబడ్డారు. మరి ఈ సందర్భంగా వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూనే ఉన్నాం. డాక్టర్ సాబ్, మీరు ఇటువంటి సేవలు, ఈ ఆరోగ్య సేవలు కరీంనగర్ ప్రజలకు అందించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ఈ పుట్టినరోజు సందర్భంగా హార్దిక హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. All the best, good luck, thank you.